మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
ఐగుప్తులో ఉన్న డబ్బుల కంటే
క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి
ఏంటండి ఇవన్నీ మాటలు బైబిల్లో ఎలాంటి రాసి పెడతారు? పిల్లోడైనప్పుడు కాదంట, ఎప్పుడైనప్పుడు?
పెద్దవాడైనప్పుడు.
ఇక్కడ తల్లిదండ్రులారా, లేకపోతే ఈ వాక్యం వింటున్నటువంటి యవనస్తులారా, నీతో దేవుడు మాట్లాడమంటున్నాడు. నువ్వు పెరిగి పెద్దవాడు అవుతూ ఉండగా ఈ దేశపు సంఘముతో, క్రీస్తు యొక్క నాయకత్వంతో, దేవుని యొక్క వాక్యముతో సంఘ జీవితములో శ్రమను అనుభవించుటకు ఇష్టపడతావా? వేరే దేశంలోకి వెళ్ళి, వేరే కంట్రీలోకి వెళ్ళి డబ్బు బాగా సంపాదించుకొని, లాభం బాగా సంపాదించుకొని, ఆ ఐగుప్తులో ఉన్న సుఖాన్ని అనుభవించటానికి, ఆ ఐగుప్తులో ఉన్న లగ్జరీస్ అనుభవించడానికి, ఆ ఐగుప్తులో ఉన్న కంఫర్ట్ జోన్లో బ్రతకడానికి, ఆ ఐగుప్తులో ఉన్నటువంటి ధనమును పొందుకొని నా అకౌంట్స్లో ఎంత ఉన్నాయి అని చెప్పుకోవటానికి నువ్వు పరిగెడతావా? ఏది నీకు ఇష్టం? మీ పిల్లల్ని మీరు దేనికి పంపడానికి ఇష్టపడతారు? ఇక్కడ ఉంటే ఏముందండి, ఎంతసేపు ఇంతే, అక్కడికి వెళ్తే కనీసం మా పిల్లలు సుఖపడతారు. అదే కదా నీ టార్గెట్. అమెరికా పంపడం, ఆఫ్రికా పంపడం, యూరోపియన్ యూనియన్స్ పంపడం, లేకపోతే ఇంకేదో లండన్కి పంపడం. మీ అల్టిమేట్ టార్గెట్ మీ పిల్లల్ని మీ దేశంలో పుట్టిస్తే దేవుడు మీరు వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేయడం. ఆ చేసిన తర్వాత మొన్న ఇద్దరు ఎంగేజ్మెంట్లు వీడియోలోనే, ఇదొక సెల్ ఫోన్లో పిల్లోడి తరపు వాళ్ళు వచ్చారు, ఈ పిల్ల తరపున పట్టుకుని వచ్చారు, వీళ్ళిద్దరికీ గుడ్లు కప్పుతున్నారు సెల్ ఫోన్లకి. ఏంట్రా సంగతి అంటే, ఇది తీసుకెళ్ళి వాళ్ళకి తీసుకుంటే ఇది తీసుకెళ్ళి తీసుకుని అచ్చా హువాయ్ అట, అచ్చా హువాయ్. రేపొద్దున నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా ఏమంటాడు? ఆ నెక్స్ట్, ఆ నెక్స్ట్, ఆ నెక్స్ట్, లైవ్ టెలికాస్ట్, లైవ్ స్ట్రీమింగ్స్ అవుతున్నాయి కదా ఇప్పుడంతా, పెళ్లి, పేరంటం, చావు, మరణం అన్నీ కూడా. మీ నాన్న హాస్పిటల్లో ఉన్నాడంటే లైవ్ స్ట్రీమ్ పెట్టన్నాడు అంటాడు. హాస్పిటల్లో ఆయన ఎలా చచ్చిపోతాడు, వీడు ఇక్కడ నుంచి చూస్తాడు అక్కడ కూర్చొని. ఎందుకంటే రావడం అవ్వదు, ఎందుకంటే పంపించింది ఆయనే, ఐగుప్తు ధనం ఎంచుకోరా అని పంపించాడు. ఇక్కడ ఉండకరా, నా బాగోగులు చూడకరా, నేను చచ్చిపోయేటప్పుడు పోతే పోయాను, నా ఆస్తి అంతా ఇక్కడ ఉంటే తర్వాత వచ్చి నెత్తి మీద వేసుకోరా అని. అరే, ఎదుగుతున్న నీ జీవితంలో నీ ప్రాణము ఎటువైపు కొట్టుకుంటుంది, ఎటువైపు వెతకడానికి, ఎటువైపు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది, ఎక్కడెక్కడ సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అతడు పెరుగుతున్న ప్రదేశంలో పెరిగి పెద్దవాడు అవుతున్న తన మనస్సాక్షి తనకు స్పష్టంగా చెప్పింది, ఐగుప్తు ధనము కంటే ఈ లోకపు సంఘముతో పాటు నేను ఎంచుకున్నటువంటి శ్రమలు నాకు భాగ్యం. I don't want that rich of money. ఈరోజు అమెరికాలో ఉన్నాడు, నాన్న ఎప్పుడు వచ్చేస్తారు అని అంటే, ఏంటన్నా వచ్చేమని అడుగుతారేంటన్నా, ఎక్కడ ఎప్పుడు సెటిల్ అయిపోతామని అడగాలి. గ్రీన్ కార్డు కోసం అప్లై చేశాను, ఇంకా H1B pick అవ్వలేదు, మీరు కొంచెం గట్టిగా ప్రార్థన చేయండి. H1B అవ్వకూడదనే ప్రార్థన చేస్తాను.
ఎందుకు? నువ్వు ఈ దేశపు భాగ్యములో, ఈ దేశపుతో పాటు సంఘపు శ్రమను నువ్వు ఇష్టపడట్లే. తాత్కాలికమైన సుఖాన్ని అనుభవించే అమెరికా పౌరసత్వాన్ని కావాలనుకుంటున్నావు. పరలోక పౌరసత్వాన్ని పోగొట్టుకుంటావేమో తమ్ముడు, జాగ్రత్త. ఆ దేశంలో నాకు ఇది కావాలి, ఈ దేశంలో నాకు అది కావాలి. అఫ్ కోర్స్ మీ అల్టిమేట్ టార్గెట్ ఈ దేశానికి ఉపయోగపడని నీ సేవ, ఈ పరిచర్య, ఈ ప్రభువుకు ఉపయోగపడని నీ ప్రభు పరిచర్య, నీ శక్తి, నీ బలము, నీ యుక్తి, నీ డబ్బు, ఇవన్నీ ఎవడికి ఉపయోగపడతాయి? వేరే దేశానికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటి? నువ్వు కష్టపడేదేమో ఆ దేశం కోసం, ట్యాక్సులు కట్టేదేమో ఆ దేశం కోసం, తింటున్నది తిరుగుతున్నది ఆ దేశం కోసం, పుట్టింది పెరిగింది ఈ ప్రదేశం. మమకారాలు చంపుకొని ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలకు క్రీస్తు యందు విశ్వాసంలో ఎదగక ఏం బ్రతుకది? ఏం బ్రతుకు? అవసాన దశలో హాస్పిటల్లో ఉంటే, లేకపోతే ఇంట్లో మంచం పట్టుంటే ఒక్కడొచ్చి పలకరించడు. చుట్టుపక్కల వాళ్ళు చేయాలి పరిచర్య, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు రావాలి పరిచర్య, కొడుకులు కూతుళ్ళు దేనుకున్నారు మరి? ఏ నీ చిన్నప్పుడు నీకు చేసిన సేవ నీ తల్లిదండ్రులు కాదా? ఎంత పరిచర్య చేస్తే ఈరోజు నువ్వు పిల్లడు పెద్దడు అవుతావు? వాళ్ళు ఎన్ని రకాలుగా చూసుకుంటే వాళ్ళకి హాస్పిటల్ అనగా నువ్వు ఒంటి మీద కక్కినా ఒంటి మీద పోసినా ఎంత ప్రేమగా నిన్ను ఆదరించుకున్నారు. మరి ఈరోజు ఈ వయసు వచ్చిన వాళ్ళు వదిలేసిపోయావే. ఏమనంటే నీ కొడుకు అమెరికాలో బాగున్నాడు, బాగున్నాడు, అక్కడ బాగున్నాడు. పిచ్చిదానివి నువ్వు, పిచ్చోడివి. ఏంటి ఎంచుకుంటున్నాడు? మోషేకేం తక్కువ? హెబ్రీయుడై ఉన్నాడు, అయినప్పటికీ ఫరో ఇంటిలో బతుకుతున్నాడు, ఫరో కోటలో బతికాడు, ఫరో సామ్రాజ్యానికి బతికాడు, ఫరో భార్య తన దత్తత తీసుకుంది. ఎన్ని పరిస్థితులైనా అతను సంపాదించుకోవచ్చు. ఆఖరికి ఫరో తర్వాత నాయకత్వాన్ని కూడా సంపాదించవచ్చు. అలాంటి నాయకత్వ పొజిషన్ వదిలేసి, అలాంటి రిచెస్ వదిలేసి, ఐగుప్తు ధనం నాకు అక్కర్లేదు. ఈరోజు నువ్వు వదులుకోగలవా? కొన్ని వదులుకోగలవా? నువ్వు చెప్పగలవా? అరే నాయన దూరంగా ఉన్నావు, నువ్వు బోల్డ్ సంపాదించుకున్నావు, అక్కడే ఉండు. కాదు, రా ఇక్కడికి రా, అందరం కలిసి ఉందాం, ఒక పూట ఒక ముద్ద అందరం కలిసి తిందాం, అందరం కూర్చొని మాట్లాడుకుందాం, అందరం కలిసి పని చేద్దాం, అందరం కలిసి సంఘం వెళ్దాం, అందరం కలిసి దేవుని నీతిని నెరవేరుద్దాం, అందరం కలిసి దేవుని రాజ్యాన్ని కడదాం. ఏం లేదు, నువ్వు అక్కడే ఉండు నాన్న, మేము ఇక్కడే ఉంటాం నాన్న, చచ్చిపోయినప్పుడు చూసుకుందాం నాన్న. ఏది ఎంచుకోవాలి, ఏది ఎంచుకోకూడదు. నీ ప్రాణాన్ని ద్వేషించడం అంటే అదే. కాకపోతే నేను ఇందాకే చెప్పానుగా, ఆస్తి కానీ జనం కానీ కలిసి ఉండడానికి ఆస్తి ఒప్పుకోదని. వీళ్ళు కూడా అంతే, ఒప్పుకోనివ్వరు. ఎందుకులే ఆడ దూరంగా ఉంటేనే మనం హ్యాపీగా ఉంటామండి, దగ్గర ఉంటే కానీ మళ్ళీ లేనిపోయిన గొడవలు. లేనిపోయిన గొడవలు ఎందుకు వస్తాయి? నీ క్రీస్తు లేడు కాబట్టి వస్తాయి. యేసు నీ హృదయంలో ఉంటే సమాధానం ఉంటుంది, యేసు నీ హృదయంలో ఉంటే నెమ్మది ఉంటుంది, యేసు నీ హృదయంలో ఉంటే పోరాటం ఉండదు, యేసు నీ హృదయంలో ఉంటే అవతల వ్యక్తులతో తిరుగుబాటు స్వభావం ఉండదు, యేసు నీ హృదయంలో ఉంటే నీ మాట పరిశుద్ధపరచబడుతుంది, నీ క్రియలు పరిశుద్ధపరచబడతాయి, నీ ఉనికి ప్రత్యక్షపడుతుంది. అనేకులు క్రీస్తు యొక్క పక్షంగా నీలో వెలుగును చూడగలుగుతారు. చీకటితో నిండిపోయి క్రైస్తవుడని వేషాలు వేస్తే మరి విడిపోతారు, ఏమవుతారు? గొడవలు వస్తాయి.